Hi friends, welcome to KKV Talks. ఇక్కడ మనం చూస్తున్నవన్నీ కూడా లక్కతో తయారు చేసిన బ్యాంగిల్స్ అన్నమాట. సో ఆడవాళ్ళకి బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ బ్యాంగిల్స్ అది మ్యానుఫ్యాక్చరింగ్ అంటే మనకి మన ముందే లైవ్లో తయారు చేస్తుంటే ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. సో ఈ వీడియోలో మీకు ఈ బ్యాంగిల్స్ ఎలా తయారు చేస్తారు అనేది చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా నేను చేసే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. So మన ముందుగా ఏంటంటే లక్క అనే మెటీరియల్ ఉంటుందన్నమాట. సో మనకి ఆడవాళ్ళు అయితే మంగళసూత్రాల్లో వెనకాల, సూత్రాల వెనకాల కొంచెం అవి గట్టిగా ఉండడానికి అని చెప్పేసి లక్కని ఉపయోగిస్తారు. అంటే బంగారంతో చేసిన సూత్రాలకి ఈ లక్కని వాడతారు కదా, ఆ టైపే. కాకపోతే ఇది కలర్స్లో కూడా ఉంటుందన్నమాట. సో ఈ విధమైన లక్కని తీసుకొని బాగా వేడి చేస్తారు. ఈ నిప్పులు పెట్టుకొని, బొగ్గులతో నిప్పులు పెట్టుకొని ఎప్పటికప్పుడు వేడి చేస్తారనమాట. ఒక్కొక్క గాజు తయారు చేయడానికి ఏంటంటే వీళ్ళకి దాదాపుగా ఒక 5 నిమిషాలు పడుతుందన్నమాట. అంటే 5 నుంచి 10 నిమిషాల పాటు పట్టచ్చు. సో మీకు అది ఎలా తయారు చేశారు అనేది లైవ్లో చూపిద్దాం అనుకుంటున్నాను. చాలా బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. సో ఈ లక్కని బాగా వేడి చేసిన తర్వాత వాళ్ళ దగ్గర చిన్న చిన్న అంటే యంత్రాలు కూడా కాదు, గాజులు తయారు చేయడానికి ఉపయోగించే పనిముట్లు అంటారు కదా, సో అవన్నీ కూడా ఉన్నాయి. ఇవి ఏంటంటే డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి కదా, ఆ కలర్స్ అనేవి ఈ వీటితో యూజ్ చేస్తారనమాట. మనకి బాగా వేడి చేసి ఆ కలర్ని ఆ లక్క మీద పేస్ట్ చేస్తారు. చేసినప్పుడు మనకు ఆ కలర్లో బ్యాంగిల్స్ అనేవి తయారవుతాయి. సో మనకి ఏదన్నా తయారీ చేసినప్పుడు ఆ మెటీరియల్ కానీ, అంటే ఒక గాజు కానీ, ఒక వస్తువు ఏదైనా తయారు చేసినప్పుడు చూడడానికి చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతాం కదా. అంటే అదేదో కొత్త రకం నైపుణ్యం అనేది మనం చూసి ఎంజాయ్ చేస్తాము. సో ఇది ఈ గాజుల మీద వైట్ లైన్ వచ్చింది కదా, ఆ వైట్ లైన్కి డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ అనమాట. ఇది కూడా ఒక రకమైన లక్కీ అట. సో దాంతో తయారు చేసింది, ఆ లక్కతో తయారు చేసింది కలర్స్తో ఉంటుందట వాళ్ళ దగ్గర. ముందుగానే ప్రిపేర్ చేసుకుంటారు. సో అన్ని కలర్స్ కూడా మెయింటైన్ చేస్తారనమాట. ప్రస్తుతానికైతే ఎల్లో, బ్లూ అనేది లేదు, కానీ వీళ్ళ దగ్గర ఆ కలర్స్ కూడా మెయింటైన్ చేస్తారట, ఉంటాయట. సో మనకి బాగా వేడి చేసిన తర్వాత దీంతో ఈ విధంగా సన్నగా గాజు ఎంత మందమైతే కావాలో అంత మందంగా ఈ విధంగా మనకి రోల్ చేస్తారు. దాని లోపల ఏంటంటే నార్మల్గా మనం చేసుకునే బ్యాంగిల్స్ అంటే మరి రౌండ్గా రావాలి కదా బ్యాంగిల్ అనేది. సో ఈ విధంగా లోపల బ్యాంగిల్ పెట్టి వేడి చేస్తారు. ఆ షైనింగ్ రావడానికి కూడా ఏంటంటే మళ్ళీ ఆ మెటీరియల్ని, ఆ లక్కని, ఆ కలర్తో వేసిన ఆ లక్కని బాగా వేడి చేసి ఒక క్లాత్తో బాగా రబ్ చేస్తారనమాట. ఆ రబ్ చేసినప్పుడు ఏంటంటే మనకి మంచి షైనింగ్గా బ్యాంగిల్స్ అనేవి రెడీ అవుతాయి. అయితే వీళ్ళు రాజస్థాన్లో ఉంటారట మొత్తం. కానీ ఈ పనినే నమ్ముకొని, అంటే చేతి పని వృత్తి వాళ్ళు అంటారు కదా, వీళ్ళని అనొచ్చు, చేతి పని వృత్తుల వాళ్ళు అనమాట. అంటే మనకి మిషన్ యూస్ లేకుండా మిషన్ వాడి చాలామంది తయారు చేస్తుంటే, ఇప్పుడు మాత్రం మనకి లైవ్లో చేసి చక్కగా మంచి మంచి బ్యాంగిల్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో కూడా వీళ్ళు తయారు చేస్తున్నారు లైవ్లో. సో చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు ఈ తయారీ అనేది. అందుకనే వీడియో తీసి నేను KKV Talksలో పోస్ట్ చేయాలి అని అనుకున్నాను. చాలా సింపుల్గా చేశారు. అదే చూడ్డానికి సింపుల్ అనిపిస్తుంది కానీ అదే పని మనం చేద్దాం కదా ఇదెంతలే అనుకుంటాము, కానీ చాలా కష్టం. దానికి నైపుణ్యత అనేది కావాలి. వాళ్ళు ఎన్నో ఏళ్ళుగా ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి చాలా బాగా చేశారు. మీకు నచ్చుతుంది.